హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం సాయి సచ్చరిత్రం చదువుతున్నాం కదండి. ఈరోజు 13 రోజులో ఉన్నామండి. 13వ అధ్యాయం చదవబోతున్నాను. ఇప్పటి వరకు 12 అధ్యాయాలు చదివానండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూసిన వాళ్ళు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియోస్ చూడడం లేదండి. ఏంటి ప్రాబ్లం? నేను చెప్పడంలో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేదంటే ఏంటి అనేది నాకు అర్థం అవడం లేదండి. తప్పకుండా చూడండి. మీ అందరికీ మంచి జరగాలన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను ఇది చదువుతున్నానండి. చదవలేని వాళ్ళు ఉంటారు, బయటికి వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మీరు వంట చేసుకుంటూ కూడా వినొచ్చు కదండి. విన్నా కూడా మంచి జరుగుతుంది కదా అన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేస్తున్నానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చూడాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మీకు ఆ సాయి ఆశీస్సులుండి మీ అందరూ బాగుండాలని, మీ ఇంటిల్లిపాది సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం శ్రీ సాయి నాదాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 13వ అధ్యాయము. మరికొన్ని సాయి లీలలు, జబ్బులు నయమగుట, భీమాజీ పాటిల్, బాలషింపి, బావుసాయబ్ బూటి, అలంది స్వామి, కాకా మహజని, హర్దా నివాసి దత్తోపంత్. వీటి గురించి తెలుసుకోబోతున్నామండి మనం 13వ అధ్యాయంలో. మాయ యొక్క అనంత శక్తి. బాబా మాటలు క్లుప్తముగును, భావగర్భితమగును, అర్ధపూర్ణమగును, శక్తివంతమగును, సమతూకముతోను నుండెడివి. వారు ఎప్పుడూ తృప్తిగా నిశ్చింతగా నుండువారు. బాబా ఇట్లనిరి: నేను ఫకీరునైనప్పటికీ ఇల్లు, వాకిలి, భార్య బిడ్డలు తదితర బాదరాబందీ లేవి లేకుండా ఎక్కడికి కదలక ఒకచోట కూర్చుని ఉన్నప్పటికీ తప్పించుకొనలేని మాయ నన్నును బంధించుచున్నది. నేను నన్ను మరచినను ఆమెను మరవలేకున్నాను. ఎల్లప్పుడూ ఆమె నన్ను ఆవహించి ఉన్నది. హరి యొక్క ఆ ఆదిమాయ బ్రహ్మాదులనే చికాకు పరుచుచుండగా నా వంటి దుర్బలుడైన ఫకీరనగా ఎంత? హరి ప్రసన్నుడైనప్పుడు ఆ మాయ నుండి తప్పించుకొనుట సాధ్యం. నిరంతర హరిభజనయే దానికి మార్గం. మాయాశక్తిని గూర్చి బాబా ఈ విధంగా పలికెను. మహాభాగవతంలో శ్రీకృష్ణుడు యోగులు తన సజీవ ప్రతిరూపములని ఉద్ధవునకు చెప్పియున్నాడు. తన భక్తుల మేలు కొరకు బాబా ఇంకా ఏమి చెప్పి ఉన్నారో వినుడు. ఎవరు అదృష్టవంతులో, ఎవరి పాపములు క్షీణించినవో వారే నన్ను భజించుటయందు తత్పరులై నన్నెరుగుగలరు. ఎల్లప్పుడూ సాయి సాయి అని స్మరించి ఉండిన సప్త సముద్రములు దాటించెదను. ఈ మాటలను విశ్వసింపుము, తప్పక మేలు పొందెదవు. పూజా తంతుతో నాకు పని లేదు. షోడశోపచారములు గాని అష్టాంగ యోగములు గాని నాకు అవసరం లేదు. భక్తి యున్న చోటనే నా నివాసము. ఇక తమకు పూర్తిగా శరణాగతులైన వారి క్షేమం కొరకు బాబా ఏమి చేసెనో వినుడు. భీమాజీ పాటిల్. పూనా జిల్లా జున్నరు తాలూకా నారాయణగావ్ వాస్తవ్యుడు భీమాజీ పాటిల్ 1909వ సంవత్సరంలో తీవ్రమైన ఊపిరితిత్తుల రుగ్మతకు గురయ్యెను. తుదకు అది క్షయవ్యాధిగా పరిణమించెను. అన్ని రకముల ఔషధములను వాడెను, కానీ ప్రయోజనం లేకుండెను. ఇక ఆశలన్నీ వదులుకొని, ఓ భగవంతుడా, ఇక నీవే నాకిక దిక్కు, నన్ను కాపాడు అని ప్రార్థించెను. మన పరిస్థితులు బాగుండునంత వరకు మనం భగవంతుని తలచము అను సంగతి అందరికీ తెలిసినదే. కష్టములు మనల్ని ఆవరించినప్పుడు మనం భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకునేదము. అట్లనే భీమాజీ కూడా భగవంతుని స్మరించెను. ఆ తర్వాత తన అనారోగ్య విషయమై బాబా భక్తుడగు నానాసాహెబ్ చందోర్కర్తో సలహా చేయవలెనని ఆలోచన కలిగెను. వెంటనే తన జబ్బు యొక్క వివరములన్నీ తెలుపుచూ ఆయనకొక లేఖ వ్రాసి అతని అభిప్రాయం అడిగెను. బాబా పాదములపై పడి బాబాను శరణు వేడుకొనుట యొక్కటే ఆరోగ్యమునకు సాధనమని నానాసాహెబ్ చందోర్కర్ జవాబు రాసెను. అతడు నానాసాహెబ్ సలహాపై ఆధారపడి షిరిడీకి పోవుటకు ఏర్పాట్లు అన్నీ చేసుకొనెను. అతనిని షిరిడీ తెచ్చి మసీదులోనున్న బాబా ముందు కూర్చొనబెట్టిరి. నానాసాహెబ్ శ్యామ కూడా నచ్చటనే ఉండిరి. ఆ జబ్బు వాని గత జన్మలోని పాపకర్మల ఫలితమని అతని విషయంలో తాను జోక్యం చేసుకొనదలచట లేదనియు బాబా చెప్పెను. కాని రోగి తనకు వేరే దిక్కు లేదనియు నందుచే చివరకు వారి పాదములను ఆశ్రయించితనని మొరపెట్టుకొని వారి కటాక్షమునకై వేడుకొనెను. అతని ప్రార్థనకు బాబా హృదయం కరిగెను. అప్పుడు బాబా అతనితో ఇట్లనిరి: ఊరడిల్లుము, నీ ఆతురతను పారద్రోలుము, నీ కష్టాలు గట్టెక్కినవి. ఎంతటి పీడ బాధలున్న వారైనను ఎప్పుడైతే ఈ మసీదు మెట్లు ఎక్కుదురో వారి కష్టములన్నీయు నిష్క్రమించి సంతోషమునకు దారి తీయును. ఇచ్చటి ఫకీరు మిక్కిలి దయార్థ హృదయుడు, వారి రోగమును తప్పక బాగు చేయును. ఆ ఫకీరు అందరినీ ప్రేమతోనూ దయతోనూ కాపాడును. ప్రతి 5 నిమిషాలకు రక్తం గ్రక్కుచుండిన ఆ రోగి బాబా సముఖమున ఒక్కసారైనా రక్తం గక్కలేదు. బాబా వానిని దయతో కాపాడదనని అభయమిచ్చిన వెంటనే రోగం నయమగుట ప్రారంభించెను. వానిని భీమాబాయి ఇంటిలో బస చేయమని బాబా చెప్పెను. భీమాజీ వంటి రోగికి ఆ ఇల్లు అంత సదుపాయమైనది కాని ఆరోగ్యమైనది గాని కాదు. కాని బాబా ఆజ్ఞ జవదాటలేదు. అతడు షిరిడీలో నుండునప్పుడు బాబా అతనికి రెండు స్వప్నానుభవమునిచ్చి వాని రోగమును కుదిర్చెను. మొదటి స్వప్నంలో వాడొక పాఠశాల విద్యార్థిగా పద్యములు కంఠోపాఠం చేయకుండుటచే క్లాసు ఉపాధ్యాయుడు దెబ్బలు కొట్టినట్లు కనిపించెను. రెండవ స్వప్నంలో వాని ఛాతిపై పెద్ద బండను వైచి క్రిందకు మీదకు తోయుటచే మిక్కిలి బాధను అనుభవించెను. స్వప్నంలో పడిన ఈ బాధలతో వాని జబ్బు నయమై వాడు ఇంటికి పోయెను. ఆ తర్వాత అతడప్పుడప్పుడు షిరిడీకి వచ్చుచుండెను. బాబా తనకు మేలు చేసిన మేలును జ్ఞప్తి అందించుకొని బాబా పాదములపై పడి సాష్టాంగ నమస్కారములు చేయుచుండెను. బాబా తన భక్తుల వద్ద నుంచి ఏమీయూ కాంక్షించుచుండేడు వారు కాదు. వారికి కావలసినదేమైనా భక్తులు తాము పొందిన మేలును జ్ఞప్తి ఇందుంచుకొని అచంచలమైన నమ్మకంను భక్తిను కలిగి ఉండటమే. మహారాష్ట్ర దేశంలో నెలకొకసారి పక్షమునకొకసారి ఇండ్లలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయుట సంప్రదాయం. కానీ భీమాజీ పాటిల్ ఆ సత్యనారాయణ వ్రతముకు మారుగా క్రొత్తగా సాయి సత్య వ్రతము అని వ్రతమును తన ఊరు చేరిన వెంటనే ప్రారంభించెను. బాలగణపతి షింపి. బాలగణపతి అనువాడు బాబా భక్తుడు. ఒకసారి అతడు మలేరియా జబ్బుచే మిగుల బాధపడెను. అన్ని రకముల ఔషధములు కషాయములు పుచ్చుకొనెను. కాని నిష్ప్రయోజనమయ్యెను. జ్వరము కొంచెమైనా తగ్గలేదు. షిరిడీకి పరిగెత్తెను. బాబా పాదములపై పడెను. బాబా వానికి లక్ష్మీ మందిరం ముందరున్న నల్ల కుక్కకు పెరుగన్నం కలిపి పెట్టమని చెప్పెను. ఈ వింత రోగ నివారణోపాయమెట్లు నెరవేర్చాలో బాలాకు తెలియకుండెను. ఇంటికి పోగా అచ్చట అన్నం పెరుగు సిద్ధంగా నుండుట చూచెను. రెండింటినీ కలిపి లక్ష్మీ మందిరం వద్దకు తెచ్చెను. అచ్చటొక నల్లని కుక్క తోక ఆడించుచు కనిపించెను. పెరుగన్నం కుక్క ముందర పెట్టెను. కుక్క దానిని తినెను. అంతటిలో బాలగణపతి మలేరియా జబ్బు శాశ్వతంగా పోయెను. బాపుసాహెబ్ బూటి. ఒకానొకప్పుడు బాపుసాహెబ్ బూటి జిగట విరోచనములతోనూ వమనములతోనూ బాధపడుచుండెను. అతని అలమారు నిండా మంచి మంచి మందులుండెను. కాని అవేమీ గుణమివ్వలేదు. విరోచనముల వల్లను వమనముల వల్లను బాపుసాహెబ్ బాగా నీరసించెను. అందుచే బాబా దర్శనమునకై మసీదుకు కూడా పోలేకుండెను. బాబా అతనిని మసీదుకు రమ్మని కబురు పంపి అతడు రాగానే తమ ముందు కూర్చుండబెట్టమని తన చూపుడు వ్రేలాడించుచు, జాగ్రత్త, నీవిక విరోచనం చేయకూడదు, వమనము కూడా ఆగవలెను అనెను. బాబా మాటలు సత్తువను గనుడు.
వెంటనే ఆ రెండు వ్యాధులు పారిపోయెను. బూటీ జబ్బు కుదిరెను. ఇంకొకప్పుడు బూటీకి కలరా సోకెను. తీవ్రమైన దప్పికతో బాధపడుచుండెను. డాక్టర్ పిల్లే అను వైద్యుడు అన్ని ఔషధములను ప్రయత్నించెను. కానీ రోగం కుదరలేదు. బాబు సాహిబ్ అప్పుడు బాబా వద్దకు వెళ్లి ఏ ఔషధం పుచ్చుకొనుచో తన దాహం పోయి జబ్బు కుదిరినని సలహా అడిగెను. బాదం పప్పు, పిస్తా, ఆక్రోటు నానబెట్టి పాలు చక్కెరలో ఉడికించి పుచ్చుకొనిచో రోగం కుదురునని బాబా చెప్పెను. ఇది జబ్బును మరింత హెచ్చునని ఏ డాక్టర్ అయినను చెప్పును. కానీ బాబాసాహెబ్ బాబా ఆజ్ఞను శిరసా వహించెను. పాలతో తయారు చేసిన దాన్ని సేవించెను. విచిత్రంగా రోగం వెంటనే కుదిరెను. ఆలంది స్వామి. ఆలంది నుండి ఒక సన్యాసి బాబా దర్శనముకై షిరిడి వచ్చెను. అతనికి చెవు పోటెక్కువగా నుండి నిద్ర పట్టకుండెను. శస్త్రచికిత్స కూడా చేయించుకొనెను. కానీ వ్యాధి నయం కాలేదు. బాధ ఎక్కువగా నుండెను. ఏమి చేయుటకు తోచకుండెను. తిరిగి పోవునప్పుడు బాబా దర్శనముకై వచ్చెను. అతని చెవుపోటు తగ్గుట కేదైనా చేయమని శ్యామ ఆ సన్యాసి తరపున బాబాను వేడుకొనెను. బాబా అతనిని ఇట్లు ఆశీర్వదించెను. అల్లా అచ్చా కరేగా, భగవంతుడు నీకు మేలు చేయును. ఆ సన్యాసి పూనా చేరి ఒక వారం రోజుల పిమ్మట షిరిడీకి ఉత్తరం రాసెను. ఆ ఉత్తరంలో తన చెవుపోటు తగ్గిననియు కాని ఇంకను వాపు తగ్గలేదనియు వ్రాసెను. వాపు పోగొట్టుకొనుటకై శస్త్రచికిత్స చేయించుకోవలనని బొంబాయి వెళ్ళెను. డాక్టర్లు చెవి పరీక్ష చేసి శస్త్రచికిత్స అవసరం లేదని చెప్పిరి. బాబా వాక్కుకున్న శక్తి అంత అద్భుతమైనది. కాకా మహాజని. కాకా మహాజనియను ఇంకొక భక్తుడు కలడు. అతడు నీళ్ల విరోచనములతో బాధపడుచున్నాడు. బాబా సేవ కాటంకం లేకుండునట్లు ఒక చెంబు నిండా నీళ్లు పోసుకొని దానిని మసీదులో ఒక మూల పెట్టుకునెను. అవసరమున్నప్పుడెల్లా పోవుచుండెను. సర్వజ్ఞుడైన బాబా నేమియు చెప్పనక్కర్లేదనియు బాబాయే త్వరలో తనకు స్వస్థత చేకూర్చుననియు కాకా నమ్మకం. మసీదు ముందర రాళ్లు తాపన చేయుటకు బాబా సమ్మతించెను. కావున పని ప్రారంభమయ్యెను. వెంటనే బాబా కోపోద్దీపితుడై బిగ్గరగా నరిచెను. అందరికీ పరిగెత్తిపోయిరి. కాకా కూడా పరుగిడ మొదలువెడెను. కాని బాబా అతనిని పట్టుకొని ఇచ్చట కూర్చుండబెట్టెను. ఈ సందడిలో నెవరో వేరుశనగ పప్పుతో చిన్న సంచిని అచట విడిచి పారిపోయిరి. బాబా యొక్క పిడికెడు శనగపప్పు తీసి చేతులతో నలిపి పొట్టును బూదివేచి శుభ్రమైన పప్పును కాకాకిచ్చి తినమనెను. తిట్టుట, శుభ్రపరచుట, తినుట ఒకసారి జరుగుచుండెను. బాబా కూడా కొంత పప్పును తినెను. సంచి ఉత్తది కాగానే నీళ్లు తీసుకొని రమ్మని బాబా కాకాను ఆజ్ఞాపించెను. కాకా కుండతో నీళ్లు తెచ్చెను. బాబా కొన్ని నీళ్లు తాగి కాకాను కూడా తాగమనెను. అప్పుడు బాబా ఇట్లనెను, నీ నీళ్ల విరోచనములు ఆగిపోయినాయి. ఇప్పుడు నీవు రాళ్ళు తాపన చేయు పనిని చేసుకొనవచ్చును. అంతలో పారిపోయిన వారందరినీ తిరిగి మసీదు చేరిరి. పని ప్రారంభించబడెను. విరోచనములు ఆగిపోవుటచే కాకా కూడా వారితో కలిసెను. నీళ్ల విరోచనములు వేరుశనగ పప్పు ఔషధమా? వైద్యశాస్త్ర ప్రకారం వేరుశనగ పప్పు విరోచనములకు హెచ్చించును గాని తగ్గించలేదు. ఇందు నిజమైన ఔషధం బాబా యొక్క వాక్కే. హార్దా నివాసి దత్తోపంతు. దత్తోపంతు హార్దా గ్రామ నివాసి. అతడు కడుపు నొప్పితో 14 సంవత్సరములు బాధపడెను. ఏ ఔషధం వానిని గుణం ఇవ్వలేదు. అతడు బాబా కీర్తి వినెను. వారు జబ్బులను దృష్టి చేతనే బాగు చేసెదరని సంగతి తెలుసుకుని షిరిడీకి పోయి బాబా పాదములపై పడెను. బాబా అతని దయాదృష్టితో ఆశీర్వదించెను. బాబా అతని తలపై తన హస్తం నుంచి ఊది ప్రసాదమిచ్చి ఆశీర్వదించగానే అతనికి గుణమిచ్చెను. ఆ జబ్బు వలన తిరిగి అతడు ఎన్నడూ బాధపడలేదు. ఇంకొక 3 వ్యాధులు. మాధవరావు దేశ్ పాండే మూల వ్యాధితో బాధపడెను. సోనాముఖి కషాయంను బాబా వానికిచ్చెను. ఇది వానికి గుణమిచ్చెను. 2 సంవత్సరాల పిమ్మట జబ్బు తిరగదోడెను. మాధవరావు ఇదే కషాయంను బాబా ఆజ్ఞ లేకుండా పుచ్చుకొనెను. కాని వ్యాధి అధికమాగెను. తిరిగి బాబా ఆశీర్వాదంతో నయమయ్యెను. కాకా మహాజని అన్నగారైన గంగాధర పంతు అనేక సంవత్సరములు కడుపు నొప్పితో బాధపడెను. బాబా కీర్తి విని షిరిడీకి వచ్చెను. కడుపు నొప్పి బాగు చేయమని బాబాను వేడెను. బాబా వాని కడుపును తన హస్తంతో స్పృశించి భగవంతుడే బాగు చేయగలడని అప్పటి నుంచి అతని కడుపు నొప్పి తగ్గే వ్యాధి పూర్తిగా నయమయ్యెను. ఒకప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ కడుపు నొప్పితో మిగుల బాధపడెను. ఒకనాడు రాత్రింబవళ్ళు ఆ బాధతో సతమతమయ్యెను. డాక్టర్లు మందులు ఇంజెక్షన్లు ఇచ్చిరి, కానీ అవి ఫలించలేదు. అప్పుడు అతడు బాబా వద్దకు వచ్చెను. బాబా ఆశీర్వదించెను. వెంటనే అతని జబ్బు పూర్తిగా తొలగిపోయెను. ఈ కథలన్నీయు నిరూపించినదేమనా అన్ని వ్యాధులు బాగోగుట కసలైన ఔషధం బాబా యొక్క వాక్కు ఆశీర్వాదాలు మాత్రమే గాని ఔషధములు కావు. 3వ అధ్యాయం సంపూర్ణమండి. ఓం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. అందరికీ మంచి జరగాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మీ అందరికీ సాయి ఆశీస్సులు ఉండాలా, మీ ఇంట్లో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. అంతకన్నా నేనేం కోరుకోవడం లేదండి. మీకోసమే కదండి చేసేది. నాకు ఎంతో కష్టంగా ఉంది చెప్పాను కదండి, అయినా కూడా నేను మీకోసం చేస్తున్నానండి. మీ వంతు సహాయంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ కూడా చేయండి. Thank you. ధన్యవాదాలు.